అండి, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈ వీడియో వచ్చేసి ముందు రోజు వీడియో కంటిన్యూషన్ అండి. నేను ఒక function కోసం వచ్చాను కదా హైదరాబాద్ నుంచి. ఆ వీడియో కంటిన్యూషన్, ఏం function ఏంటి అంతా మూడు ముందు వీడియోలో చెప్పాను అనమాట. ఎవరన్నా చూడకపోతే చూసేయండి. టైం చూసారు కదా, సిక్స్ టెన్ అయింది. ఇంకా మా చెల్లి అప్పటికే నన్ను లేపేసి నువ్వు పొద్దున రెడీ అవ్వు రెడీ అవ్వు అంది. సరే అని హెడ్ బాత్ చేసి వచ్చాను అనమాట. చేసి వచ్చి ఇక్కడ తల తుడుస్తుంది అనుకుంటున్నారా? లేదండి, అరుస్తుంది నన్ను బ్యాక్ ఎండ్లో. ఎందుకు అంటే డ్రయర్ తీసుకురమ్మని చెప్పింది, హైదరాబాద్లో ఉన్నది తీసుకురా అని చెప్పింది. నేనేమో టూ త్రీ టైమ్స్ చెప్పింది పెట్టుకుందాం పెట్టుకుందాం అన్న, లాస్ట్ మినిట్ దాకా అట్లాగే ఉండి మేము ఇంక ఇలా అలా వెళ్ళిపోయారనమాట. కార్ ఎక్కి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ తర్వాత గుర్తొచ్చింది. అలాంటివన్నీ మనకి జర్నీలోనే గుర్తొస్తాయి కదా. ఇలా మీకు అనిపిస్తుందా ఎప్పుడన్నా, గ్యాస్ ఆఫ్ చేసామా లేదా, కీస్ అన్నీ వేసామా లేదా, లైట్స్ అన్నీ ఆఫ్ చేసామా లేదా, ఇలా మీకు ఎప్పుడన్నా అనిపిస్తుందా? నా కార్ ఎక్కినా బస్ ఎక్కినా ఇట్లాంటి ఆలోచనలు నా మైండ్ అంతా ఉండిపోతుంది. ఒక వన్ అవర్ అలా తిరుగుతూనే ఉంటాయి అనమాట. ఇంకొంతసేపటి తర్వాత రిలాక్స్ అవుతాను, వేసేసి వచ్చాను అని కూల్ అవుతాను అనమాట. అలాగే డ్రైయర్ కూడా పెట్టుకుందాం పెట్టుకుందాం అని మర్చిపోయి వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అక్కడ అరుస్తూ తుడుస్తుంది అనమాట. నేను తుడుచుకుంటాను ఇవ్వు అంటే ముందు నన్ను తిట్టడానికి అనమాట అలా చేసింది. ఇంకా కొంతసేపు నాకు కూల్ అయిందనమాట. టైం ఎక్కువ కాలేదు కదా ఆరిపోతుందిలే అని చెప్పాను. ఇంకా సరే అని కూల్ అయింది. ఇంకైతే జడ ట్రై చేస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో మా మమ్మీ అక్కడ సరిగా రాలేదంట, తను వచ్చి వేసి వెళ్ళింది. ఇంకా మా మమ్మీ అయితే పర్ఫెక్షన్ అనమాట. పర్ఫెక్షన్కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు. ఇంకా అట్లా అటు ఇటు అవ్వకూడదు అనమాట, అంత పర్ఫెక్ట్గా రావాలి. మీ ఇంట్లో కూడా మీ మమ్మీస్ అందరూ ఇట్లాగే ఉంటారా? కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే అట్లాగే ఉంటుంది అనమాట, ఇంత కూడా అటు ఇటు అవ్వకూడదు, ఫస్ట్ టైమే నీట్గా ట్రై చేయాలి అని చెప్తుంది. పాపం మా చెల్లి ట్రై చేస్తుందండి, వచ్చింది అని కాదు, ట్రై చేయడానికి ఇదంతా అనమాట తన తిప్పలు. నేను function కి వెళ్ళాలంటే తనే ముందు రోజు ఆ ముందు రోజు అన్ని వీడియోస్ చూసుకొని పక్కన పెట్టుకుందనమాట, హెయిర్ స్టైల్స్ అవన్నీ. శారీ కూడా పాపం ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టింది, ఎక్కడ లేట్ అయిపోతుందో మళ్ళీ అని చెప్పేసి శారీ కూడా ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టింది నాదైతే ముందు రోజే. సో అన్నీ చూసుకునే చెల్లి. మీకున్నారా ఇలాగా కేరింగ్ చూపించే సిస్టర్స్? మా చెల్లి అయితే బాగా కేర్ తీసుకుంటుందండి, నేను కూడా అలాగే తీసుకుంటాను, మా చెల్లి కూడా తీసుకుంటుంది. కాకపోతే నాకు ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండదు, జడ ఇలా మా హెయిర్ స్టైల్స్ ఇవన్నీ నాకు ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఎప్పుడు లూజ్ హెయిరే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా మా చెల్లి ఏంటంటే అట్లా కాదు, మంచిగా రెడీ అవ్వు, హెయిర్ స్టైల్స్ వేసుకో అని చెప్తూ ఉంటుంది. ఇంకా ఉంది కదా అని వేసిందనమాట తనైతే. ఇది నా ఫైనల్ హెయిర్ స్టైల్ ఎలా ఉంది అని కామెంట్ చేసి చెప్పండి. పాపం ఒక వన్ అవర్ అయితే కష్టపడింది. సిక్స్ ఫిఫ్టీన్కి స్టార్ట్ చేసాం కదా, సెవెన్ అయితే అయ్యిందనమాట ఈ హెయిర్ స్టైల్ అయ్యేసరికి. ట్రై చేసి ట్రై చేసి ఫస్ట్ టైం కదా తనకు కూడా ఇంకా ట్రై చేస్తూ ఉంది. ఇవి వచ్చేసి నేను పెట్టుకునే గోల్డ్ అనమాట. పొద్దున పూట కొంచెం నేను హడావిడి ఉండి మా చెల్లిని వీడియో తీయమంటే తీసిందనమాట. లైట్ అంతా సరిగ్గా ఉందో లేదో అని నేను చూసుకోలేదు, తన్ని తీయండి ఇంక స్టార్ట్ చేసింది తీయడం. టూ హ్యాండ్స్కి బ్యాంగిల్సే తీసుకున్నాను. మామూలుగా అయితే బ్రాస్లెట్ పెట్టుకుంటా, సరే బ్యాంగిల్స్ వేసుకుందామని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. చౌకర్ తీసుకున్నాను, లాంగ్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను, త్రీ రింగ్స్ తీసుకున్నాను, ఇయర్స్కి ఏమో బుట్టలు తీసుకున్నాను, చౌకర్కి మ్యాచింగ్ వైట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇవల్ల నేను రెడీ చేసుకున్న ఆర్నమెంట్స్.
బాగున్నాయా, ఎలా ఉన్నాయి? మీరు ఆల్రెడీ ఈ గోల్డ్ కలెక్షన్ వీడియో చూడకపోతే చూడండి, అవన్నీ కింద లింక్స్ ఉంటాయి మీకు, చూ ఒకసారి చూడండి, వాటిల్లో ఉంటాయి అన్నమాట. ఇవైతే నా గోల్డ్ జ్యువెలరీ అనమాట. ఇవి నేను పేర్ చేసుకున్నాను. ఇలా అయితే నేను రెడీ అయిపోయాను అనమాట. ఇంకా చిన్న క్లిప్ ఒకటి తీయమంటే తీస్తుంది మా చెల్లి. ఇక్కడ మొత్తం రెడీ అయిపోయినాక శారీ కూడా ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టింది కాబట్టి ఎక్కువ లేట్ అవ్వలేదన్నమాట, మంచిగా అయిపోయింది. ఇంక మా పాప వచ్చింది, ఏం చేస్తున్నావు ఏంటో ఇక్కడ అని చెప్పేసి తన్ని కూడా రెడీ చేశాను అనమాట. తనకి ఇంకా బ్యాంగిల్స్ అను చౌకర్ తీసుకున్నాను, బ్యాగ్లో పెట్టుకున్నా, తను ఎక్కువసేపు ఉంచుకోదు. సో function హాల్కి వెళ్ళా పెడదామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది బయట ఎంట్రన్స్లో ఇంకా అప్పటికి పెట్టాను, మళ్ళీ తీసేసింది, తను ఉంచుకోదు. చిన్నపిల్లలు అంటే అంతే కదండి. నేను ఇంకా అలా ఉంచుకో అది ఇదని చెప్పను, తను ఇష్టం ఉంచినట్టు ఉండనిస్తాను. ఇంకా తనైతే డ్యాన్స్ వేస్తుంది. ఇంకా function కి అయితే వచ్చేసాము. function అయితే అప్పటికే స్టార్ట్ అయిపోయిందండి, జరుగుతుంది engagement function. వాళ్ళకైతే పూజ ఉంటుంది కదా, ముందు సపరేట్ సపరేట్గా చేపిస్తారు కదా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, అది చేపిస్తున్నారు ఫస్ట్. ఇంకా అక్కడ కట్ చేసేస్తే భోజనం తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది. ఇంకా అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ అక్కడ అన్నీ పెట్టేసి సదిరేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాను. హైదరాబాద్ వెళ్ళిపోతున్నామండి మేము ఆ రోజు. ఎందుకంటే నెక్స్ట్ డే ఆఫీస్ ఉంది మా హస్బెండ్కి. సో పొద్దున్నే బయలుదేరినా మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది కదా, మళ్ళీ నిద్ర అంతా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ ఆఫీస్లో అట్లా టైర్డ్గా ఉంటారని చెప్పేసి ముందు రోజు ఇంకొంచెం కష్టమైన పాపను అక్కడే వదిలిపెట్టాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉందన్నమాట తను. ఇంకా మేము ఇద్దరేం కాబట్టి స్టార్ట్ అయిపోయాము వెంటనే. ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకున్నాను. ఇంకా వెంటనే స్టార్ట్ అయిపోయాము. ముందు రోజేమో సన్ రైజ్ చూసాము, ఇప్పుడేమో సన్సెట్ చూస్తూ ఉన్నాము. అదే అనుకుంటూ ఇంకా మాటలు చెప్పుకుంటూ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. నిద్ర ఏం రాదులేండి, ఆఫ్టర్నూన్ టైమే కాబట్టి ఇంకా నిద్ర ఏం లేదు. నైట్ నైన్ కల్లా ఇంటికి వెళ్ళిపోయాము. నైన్ థర్టీ అయినట్టుంది ఇంటికి వెళ్ళేసరికి. function అయితే చాలా బాగా జరిగిందండి. అంత దూరం నుంచి రావడానికి రీజన్ మా హస్బెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళ అబ్బాయిది. సో అందుకని కంపల్సరీగా రావాల్సి వచ్చింది. టూ డేస్కి వచ్చామన్నమాట. ఇక్కడ చెకింగ్ జరుగుతుందండి, ఆంధ్ర బోర్డర్లో అయితే చెకింగ్ జరుగుతుంది. మా బ్యాగ్స్ కూడా చెక్ చేశారు, నా హ్యాండ్ బ్యాగ్ కూడా చెక్ చేశారండి. నేను తీసుకొచ్చింది మా హస్బెండ్ ల్యాప్టాప్ బ్యాగ్, నా హ్యాండ్ బ్యాగ్, అవి కూడా చెక్ చేశారనమాట. చెకింగ్ అయితే బాగా జరుగుతుంది. ఎవరైనా గోల్డ్ మనీ తీసుకెళ్తుంటే జాగ్రత్త, మనమైనా సరే తీసుకుంటారంట, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. బోర్డర్లో, ఆంధ్ర బోర్డర్లో చెకింగ్స్ అయితే జరుగుతున్నాయి. సో అదొకటి చెప్దాం అనుకున్నాను నేను, అందుకే ఆ చిన్న వీడియో బిట్ అయితే తీసుకున్నాను. మనది అని చెప్పిన రీజన్ ఉండదండి అక్కడ, వేస్ట్, అందుకని జాగ్రత్తగా ఉండండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టీకి అయితే ఆగాము. ఇంకా హడావిడిగా భోజనం చేసి స్టార్ట్ అయిపోయాం కదా. మా మమ్మీ అంది టీ పెడతాను ఆగండి తాగేసి వెళ్దురు అని. మా హస్బెండ్ ఏమో లేట్ అయిపోతుంది అత్తయ్య, వద్దు అని చెప్పేసి ఇంక వచ్చేసారనమాట. ఇంకా సిక్స్ అట్లా అవుతున్నట్టుంది. ఇంకా ఇక్కడైతే టీ కాగాము, బాగుంది. లోగిలి సంథింగ్ రెస్టారెంట్ అనమాట. ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఇటు సైడ్ వచ్చేటప్పుడు అసలు ఆగమండి, మా మమ్మీ ఫుడ్ అన్నీ ప్రిపేర్ చేసేస్తుంది. ఇక అసలు ఆగాల్సిన అవసరమే ఉండదు ఇక్కడ మాకు. ఇంకా టీ కోసం అయితే ఈరోజు ఆగాము. బాగుంది టేస్ట్ అయితే. అక్కడైతే చూస్తున్నాం లైవ్ కౌంటర్ అంట. అవన్నీ లైవ్ కౌంటర్లో పునుగులు, బజ్జీలు అవన్నీ వేస్తారంట. వేస్తున్నారు, తీసుకురమ్మంటారా అన్నారు. ఆల్రెడీ హెవీగా తినొచ్చాం బాబు, వద్దు ఒక టీ అని చెప్పారు మా హస్బెండ్. ఇంకా టీ అయితే తీసుకొచ్చారు. టీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయి నైన్ థర్టీ కల్లా ఇంట్లో ఉన్నాం. Thank you for.